మనందరం చిన్నప్పటి నుండి వింటున్న విషయం ఒకటుంది. మంచి మిత్రుడు మన జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలడు అని. అవునా? మంచి మిత్రుడు అంటే ఎవరు? ఎవరినైనా సలహా అడిగితే ఆ మిత్రుడు ఎలాంటి పక్షపాతం లేకుండా, దేనికి భయపడకుండా, ఎలాంటి స్వార్థము లేకుండా మీకు సరైన సలహా ఇవ్వాలి. ఇప్పుడు అందరి ముందుకు వచ్చే సమస్య ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి మిత్రుడు లభించడం సాధ్యమా అని, మంచి మిత్రులు లేరని. <laughs> కానీ నేను మీకు విషయం చెబుతాను. ఆలోచించట్లేదు కానీ మనకొక మంచి మిత్రుడు ఉన్నాడనేది వాస్తవం. కానీ మనం వారిని గుర్తించడం లేదు. అదే దర్పణం. ఆ అద్దం ముందు నిలబడి మిమ్మల్ని మీరే అడగండి, ఒకవేళ ఇదే మీకు చివరి రోజైతే మీరిప్పుడు చేస్తున్న పనినే కొనసాగిస్తారా అని. మీకు సమాధానం వచ్చినా రాకున్నా మిమ్మల్ని మార్చే మార్గం మీ ముందుకు వస్తుంది. అందువల్ల తమరికి అందరికంటే మంచి మిత్రుడు, మీ మేలు కోరేవాడు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు.